ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతం దశమస్కంధం మొదటి అధ్యాయం. కంసుడు దేవకి ఆరుగురు పుత్రులను వధించుట. పరీక్షిత్తు శ్రీ శుకదేవుడిని శ్రీకృష్ణ పరమాత్మ లీలని చెప్పమని అడిగాడు. ఇంకా ఇలా అడిగాడు: ఓ ముని, 9వ స్కంధంలో చంద్రవంశము సూర్యవంశముల వర్ణన చేశారు. ఈ రెండు వంశాలలోని రాజుల చరిత్ర విన్నాను. మహారాజు యదువు వంశం గురించి కూడా విన్నాను. ఆ వంశంలో పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణుని లీలలు ఇప్పుడు వర్ణించండి. సంసారంలో జ్ఞానులు, ముముక్షువులు, విషయలోలురు ఈ మూడు విధములైన మనుషులకు శ్రీకృష్ణ భగవానుని చరిత్ర చాలా ప్రియమైనది. జ్ఞానులు పరమేశ్వరుడి చరిత్ర విన్నందున వారికి సంసార వాసనలు నశిస్తాయని నమ్మకం. మోక్షాన్ని కాంక్షించే ముముక్షువులకి సంసార రూపాలైన రోగాలను దూరం చేసే ఔషధం ఈ శ్రీకృష్ణ చరిత్ర. ఇలాగే ఎవరి మనస్సు సంసార విషయాలలో చిక్కుకొని పోతోందో, ఘాతకులు మరియు పశుప్రవృత్తి కలవారిని తప్పిస్తే అటువంటి మనుషులు ఈ భగవంతుడి గుణానుకీర్తనలని, ఆయన గొప్పదనాన్ని విని ఎంతో ఆనందించి ముక్తిని పొందుతారు. సంగ్రామంలో దేవతలని కూడా ఓడించగల భీష్మ పితామహుడు లాంటి వారు కౌరవులనందరినీ రూపుమాపడంలో వారికి సహాయ సహకారాలు అందించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మనే నౌకని ఆశ్రయించి మా తాతలు కూడా ఈ సంసార సాగరాన్ని దాటగలిగారు. కౌరవులు పాండవుల సంతాన బీజరూపమైన నన్ను గర్భంలో ధరించినప్పుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్ర తేజం వలన నేను నశించకుండా ఆ శ్రీకృష్ణుడే కదా ఆ గర్భంలో ప్రవేశించి నన్ను రక్షించాడు.
అందరు ప్రాణుల లోపల బయట కూడా ప్రకాశించే ఆ మహాపురుషుడు ఈ సంసారం నుంచి ముక్తిని ప్రసాదించి మరియు దుష్టాత్మను శిక్షించి తన భక్తులను కటాక్షించేవాడు. మనుష్య రూపం ధరించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ లీలలు దయచేసి నాకు పూర్తిగా వివరించి చెప్పండి. మీరు నవమ స్కంధంలో బలరామ సంకర్షణలు రోహిణీ పుత్రులని చెప్పారు. అలాగే మళ్ళీ దేవకీ పుత్రులని కూడా చెప్పారు. అందువల్ల సందేహం కలుగుతోంది, వీరిద్దరూ వారిద్దరికీ పుత్రులు ఎలా అయ్యారు? ముకుంద భగవానుడు తన తండ్రి వసుదేవుడి ఇంటి నుంచి రేపల్లెలో నంద యశోదల ఇంటికి ఎందుకు వెళ్ళాడు? అలాగే రేపల్లెలో ఉండి శ్రీకృష్ణుడు ఏ ఏ లీలలు ప్రదర్శించాడు? తర్వాత మధుర వెళ్ళి తన మామ కంసుడిని ఎలా సంహరించాడు? మరి మామను చంపడం సరియైన పని కాదు కదా, మరి ఎందుకు ఆ పని చేశాడు? శ్రీకృష్ణుడు యాదవులతో సహా మధురలో ఎంతకాలం ఉన్నాడు? మిమ్మల్ని నేను నాకు తోచిన విషయాలు అడిగాను. ఇంకా నేను తెలుసుకోవలసినవి ఏవైనా ఉంటే ఆ విషయాలు కూడా చెప్పండి. పరీక్షిత్తు ప్రశ్నలను విని అతనికి భగవంతునిపైన గల అచంచల భక్తి విశ్వాసాలని ప్రశంసిస్తూ శ్రీ శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ రాజేంద్ర, శ్రీకృష్ణుడి కథపైన నీకు ఉత్కృష్ట ప్రీతి ఉన్నందున నిన్ను అభినందిస్తున్నాను. ఎలాగ గంగాజలం వల్ల పురోహితుడు, యజమానుడు, ఆ నీటిని సేవించేవారు కూడా పవిత్రులై ధన్యులవుతారో, అలాగే వాసుదేవ భగవానుని కథ అడిగిన వాడిని, చెప్పిన వాడిని, వినేవాడిని కూడా పవిత్రం చేస్తుంది. ఓ రాజా, క్రూరులైన మరియు అహంకారవంతులైన రాజుల సేనల వల్ల పీడింపబడి భూమి గోవు రూపం ధరించి దీనంతో క్షీణించిన మనసుతో మలినమైన కళ్లతో కన్నీరు కారుస్తూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి తన దుఃఖాన్ని నివేదించి నిలుచుంది. ఆమె దుఃఖాన్ని తెలుసుకుని బ్రహ్మదేవుడు శివుడిని దేవతలన్నీ తీసుకుని క్షీరసాగరానికి వెళ్ళాడు. అప్పుడు ఆ సమయంలో నారాయణుడు శేషశయ్యపైన నిద్రిస్తున్నాడు. ప్రేమసాగరం అనే హిందీ పుస్తకంలో కంసుడి జననం ఈ విధంగా చెప్పబడింది.
వృష్ణి వంశంలో ఆహుకుడనే రాజు మధుర రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతనికి దేవకుడు, ఉగ్రసేనుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. దేవకుడి మరణం తరువాత ఉగ్రసేనుడు రాజయ్యాడు. అతని భార్య పవనరేఖ చాలా అందంగా ఉండి పతివ్రతగా పేరుగాంచింది. ఒకనాడు ఆమె మాసశుద్ధి అయిన తర్వాత సఖులతో వనానికి వెళ్ళింది. ఆ వన సౌందర్యాన్ని చూసి ఆమె మైమరిచిపోయింది. ఆమె రథం నుంచి దిగి ఎవరూ తోడు లేకుండా తిరుగుతూ వనశోభను తిలకించడంలో నిమగ్నమైంది. ఆ విధంగా ఆమె వెళ్ళి తిరిగి వెళ్ళే దారి మర్చిపోయింది. దైవఘటన వల్ల ధృమాలికుడు అనే రాక్షసుడు అక్కడికి వచ్చాడు. వనరేఖ అందం చూసి మోహితుడై ఉగ్రసేనుడి రూపం ధరించి ఆమెకు ఇష్టం లేకపోయినా ఆమెతో సంభోగం జరిపాడు. అతని కోరిక తీరిన తరువాత తన రాక్షస వేషంలో ఆమె ముందర నిల్చున్నాడు. అప్పుడు పవనరేఖ అత్యంత దుఃఖంతో, ఒరే అధమా, ఏం చేశావురా నువ్వు? నా పాతివ్రత్యాన్ని నాశనం చేశావు కదా, ఇప్పుడు నేను నీకు శాపం ఇస్తానంది. అప్పుడు ఆ రాక్షసుడు భయపడుతూ, ఓ సతీ, నాకు శాపం ఇవ్వకు. నీకు సంతానం లేదని తెలిసి దుఃఖించి ఆ కారణం వలననే నీతో సుఖించి నిన్ను గర్భవతిని చేశాను. నేను ఇలా చేసి ధర్మాన్ని పాటించాను. నీకు ఈ గర్భంలో మహాబలవంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. నీకు ఈ గర్భంలో మహాబలవంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. తన ప్రతాపం మరియు తేజస్సుతో సమస్త భూమండలాన్ని జయించి రాక్షసులకి రాజుగా కంసుడు అని పిలువబడతాడు అని చెప్పాడు. ఆ కంసుడు దైవద్రోహి. ఇతని అత్యాచారాలు ప్రజలను భయభీతుల్ని చేశాయి. అప్పుడు భగవంతుడు దేవకీదేవి గర్భంలో జన్మించి కంసుడిని వధించి భూభారాన్ని తగ్గించాడు. ఈ విధంగా కంసుని కథ ఉంది. ఆ తరువాత వారందరూ ఆయనని 16 మంత్రాలతో స్తుతి చేశారు. బ్రహ్మదేవుడు సమాధిలో కూర్చున్నాడు. అదే సమయంలో ఆయనకు ఆకాశవాణి ఒక విషయం చెప్పింది. అది విని బ్రహ్మదేవుడు దేవతలతో ఇలా అన్నాడు: ఓ దేవతలారా, నాకు భగవంతుడిచ్చిన ఆజ్ఞను వినండి. శీఘ్రంగా అలాగే చెయ్యండి. మన ప్రార్థనకు ముందే నారాయణుడు ఈ భూమిదేవి దుఃఖాన్ని దూరం చేయాలని నిశ్చయించుకున్నాడు. భగవంతుడు తన కాలశక్తితో భూమి భారాన్ని తగ్గించడానికి భూమిపైన అవతారం దాల్చే లోపల మీరు అందరూ కూడా మీ మీ అంశాలతో యదువంశంలో జన్మించండి. భగవంతుడు వసుదేవుడి ఇంట్లో తొందరలోనే జన్మిస్తాడు.
ఆ భగవంతుడైన శ్రీకృష్ణచంద్రునితో విహరించడం కోసం దేవతల స్త్రీలు కూడా రేపల్లెలో గోపికలుగా జన్మిస్తారు. 1000 పడగల ఆదిశేషుడు శ్రీకృష్ణుడితో లీలలు ప్రదర్శించడానికి ఆయన కన్నా ముందరే వసుదేవుడి ఇంట్లో బలభద్రుడుగా జన్మిస్తాడు. విష్ణుదేవుడి మాయ అయిన భగవతి ఆయన ఆజ్ఞతో దేవకి గర్భాన్ని రోహిణి ఉదరంలో ప్రవేశపెట్టి ఆ తరువాత తన అంశతో యశోద ఇంట్లో జన్మిస్తుంది. ఓ పరీక్షిత్ మహారాజా, బ్రహ్మదేవుడు ఈ విధంగా దేవతలకి ఆజ్ఞ ఇచ్చి గోవు రూపంలో ఉన్న భూదేవిని బుజ్జగించి నచ్చచెప్పి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. యాదవుల రాజు సూరసేనుడు మధురాపురంలో ఉంటూ మధుర సూరసేన రాజ్యాల్ని పరిపాలిస్తున్నాడు. ఈ మధురలోనే శ్రీహరి ప్రతిరోజు ప్రకాశిస్తూ ఉంటాడు. ఒకసారి మధురాపురంలో సూరసేనుడి కొడుకు వసుదేవుడు దేవకుడి కూతురైన దేవకిని వివాహం చేసుకుని నవవధువుతో తన ఇంటికి వెళ్ళడానికి రథంలో కూర్చున్నాడు. ఉగ్రసేనుడి కొడుకు కంసుడు తన చెల్లెలను సంతోషపెట్టడం కోసం వేల రథాలు వెంటరాగా తనే స్వయంగా చెల్లెలు బావగారు ఉన్న రథానికి సారథి అయి నడపసాగాడు. అంతకుముందు తన కూతురుపైన ప్రేమతో దేవకుడు ఆమెకు ఒక బంగారు హారాన్ని, రత్నాలతో పొదగబడిన అంబారీలు గల 400 ఏనుగులను, 10,000 గుర్రాలను, 1800 రథాలను భరణంగా ఇచ్చాడు. మధుర నుంచి వారు కొద్ది దూరం వెళ్ళగానే ఆకాశవాణి ఇలా చెప్పింది: ఓయి మూర్ఖుడా కంస, నువ్వు ఏ చెల్లెలు అంటే ఇష్టపడతావో ఆమె 8వ గర్భంలో పుట్టే బాలుడు నిన్ను వధిస్తాడు. ఆకాశవాణి మాటలు విని దుష్టుడైన కంసుడు రథం ఆపి చెల్లెలను వధించడానికి ఒక చేతిలో ఖడ్గం ధరించి ఇంకొక చేతిలో ఆమె శిరోజాలు పట్టుకుని, ఈ వృక్షాన్ని వ్రేళ్లతో సహా నిర్మూలిస్తే ఇక ఫలములు ఎక్కడి నుంచి కాస్తాయి అన్నాడు. అప్పుడు వసుదేవుడు కంసుని చాలా ప్రశంసించి కోమలమైన మాటలతో, ఓ మహావీర కంస, మీరు యోధులలో అగ్రగణ్యులు. ఓ వీర, జన్మించిన వెంటనే మృత్యువు కూడా తోడు వస్తుంది. అందుకని ఏదో ఒకరోజు తప్పకుండా అందరూ మరణించాల్సిందే. ఒకవేళ మీకు చాలా ఏళ్ల వరకు జీవించాలి అనే కోరిక ఉన్నట్లయితే ఆమెను చంపుతాను అని అనుకుంటే వినండి, ఇప్పుడు కాకపోతే 100 సంవత్సరాల తరువాతైనా మరణించాల్సిందే కదా. ఈ దేహం వదిలి ఇంకో దేహం దొరికినా పాపం చేయటం ఉచితం కాదు కదా. ఎందుకంటే జన్మించిన ఈ జీవుడు శరీరం వదిలిన తరువాత కర్మలకి వశమై తను ముందు ధరించిన శరీరం వదిలిపెడతాడు.
మనుష్యుడు నడవడం కోసం తన ముందరి కాలు సరిగ్గా వేసి తరువాత రెండో కాలు వేస్తాడు. ఎలాగ ఆకులు తినే పురుగు ముందు ఒక ఆకు తినేశాక రెండో ఆకును పట్టుకుంటుందో, ఈ శరీరం కూడా దేంట్లో నానా విధాలైన సంస్కారాలు ఉన్నాయో జీవాత్మగా ఒక శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని గ్రహిస్తుంది. ఫలాన్నిచ్చే కర్మల చేత ప్రేరితమై మార్పులతో నిండి ఉన్న ఈ మాయ పంచమహాభూతాలతో ఏర్పడిన ఈ దేహంలో ప్రవేశించి పరుగు తీస్తుంది మరియు అహంకారంతో బంధిస్తుంది. సూర్యుడి ప్రతిబింబం నీరు నిండిన చాలా ఘటాలలో కనిపించినట్లుగా అదే అహంకారంతో ఉన్న జీవుడు మళ్ళీ అదే దేహాన్ని పొందుతాడు. గాలి తగిలి ఘటంలో నీరు కదిలినప్పుడు దానిలో కనిపించే ప్రతిబింబం కూడా కదిలినట్లు కనిపిస్తుంది. అలాగే ఈ జీవుడు తన అవిద్యతో సృష్టించబడిన దేహంపై ప్రీతి కారణంగా మోహాన్ని పొంది వివిధ రకాలుగా, అంటే లావుగా, సన్నగా, పొట్టిగా, పొడవుగా ఉండి తన ధర్మాన్ని ఆత్మ యొక్క ధర్మంగా భావిస్తాడు. అందువలన ఓ బావగారు, మీరు ఈ విషయాన్ని తెలుసుకుని ఈ అబల అయిన మీ చెల్లెలు దేవకిని చంపకండి. ఈమె మీకు ముద్దుల చెల్లెలు, దీనంగా దుఃఖంతో ఉంది, తోలుబొమ్మ లాంటిది. ఈమెను వదిలిపెట్టండి. మీలాంటి దీనదయాళుడు అబలను చంపటం ఉచితం కాదు అని వేడుకొన్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా వసుదేవుడు మెత్తని మాటలతో కంసుడికి చాలా నచ్చ చెప్పాడు. కానీ దుష్టుడైన కంసుడు మాత్రం అతను చెప్పినవి విని ఒక్క మాటను కూడా ఒప్పుకోలేదు. ఆమెను చంపాలనే ఉద్దేశాన్ని మార్చుకోలేదు. కంసుడు తన పట్టుదలని వీడలేదని గ్రహించిన వసుదేవుడు తన భార్య దేవకికి మృత్యువు దగ్గర పడింది అని ఆలోచించి మనసులో ఇలా అనుకున్నాడు. బుద్ధిమంతుడైన పురుషుడు ఎంతవరకు వీలైతే అంతవరకు మృత్యువును తప్పించాలని ప్రయత్నించాలి. ఒకవేళ ఉపాయంతో కుదరకపోయినా పురుషుడి దోషం కాదు. అందువల్ల దేవకికి మృత్యురూపమైన ఈ కంసుడికి పుట్టే పిల్లలని ఇస్తానని మాట ఇచ్చి దేవకిని కాపాడుకుంటాను. ఒకవేళ దేవకి పుత్రులని ఇచ్చి దేవకిని రక్షించే ప్రయత్నంలో నీతి ఉందా లేదా అని శంకిస్తే ఆమెకి పుత్రులు కలిగినప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది. అప్పటి వరకు ఈమె ప్రాణాలు నిలిచి ఉంటాయి కదా. పిల్లలు పుట్టడానికి ముందే ఈ దుర్మార్గుడైన కంసుడు చనిపోతే దానిలో ఏమీ అనీతి లేదు.
ఒకవేళ పుత్రులు కలిగే వరకు కంసుడు జీవించి ఉండి ఆ పిల్లలని చంపినా చంపకపోయినా ఆ పుట్టేవారిలో ఎవరో ఒకడు ఈ కంసుడిని తప్పకుండా వధిస్తాడు. ఇలా తనలో తనే సమాధానపడి ఇంకా ఇలా అనుకున్నాడు. విధాత లిఖించిన గతిని ఎవరు తెలుసుకోగలరు? ఎందుకంటే ఒక్కొక్కప్పుడు మరణానికి యోగ్యుడైన వాడు కూడా బతుకుతాడు. అలాగే మరణానికి యోగ్యుడు కానివాడు మరణిస్తాడు అని ఈ విధంగా ఆలోచించి మళ్ళీ కంసుడికి నచ్చచెప్పి మంచి మాటలతో అతని అభిప్రాయాన్ని మార్చుకోమని కోరాడు. కంసుడి విశ్వాసం పొందడానికి తన ప్రఫుల్లిత ముఖార విందంతో కంసుడితో ఇంకా ఇలా చెప్పాడు. ఓ సౌమ్యుడా, ఆకాశవాణి చెప్పిన మాటల వల్ల ఉత్పన్నమైన భయాన్ని దూరం చేసుకోండి. మీరు ఏ పుత్రుల వల్ల మరణం సంభవిస్తుందని అనుకుంటున్నారో వారు పుట్టిన వెంటనే తీసుకుని వచ్చి మీకు సమర్పిస్తాను. శుకమహర్షి కథని ముందుకు నడిపిస్తున్నాడు. వసుదేవుడి మాటలు సబబుగా ఉన్నాయని నమ్మి కంసుడు దేవకిని చంపాలనే ఉద్దేశాన్ని విరమించుకున్నాడు. అప్పుడు వసుదేవుడు కూడా సంతోషించి కంసుడిని అభినందించి దేవకితో తన ఇంటికి చేరాడు. తదనంతరం సమయానుసారం దేవకి 8 మంది పుత్రులను, ఒక బాలికను ఒక్కొక్క సంవత్సరం తేడాతో కంది. మొదట కీర్తిమానుడు అనే పుత్రుడు పుట్టాడు. వాడిని తీసుకుని పట్టరాని దుఃఖంతో కంసుడికి సమర్పించాడు వసుదేవుడు. కానీ ఎవరైనా కంసుడే తన మనిషిని పంపి పిల్లవాడిని తెప్పించుకోవచ్చు కదా అని, మరియు పుత్రుడు కలగడం వల్ల వచ్చే ఆనందాన్ని వసుదేవుడు ఎలా వదులుకోగలిగాడు అని అనుకోవచ్చును. దీనికి సమాధానం ఏమిటంటే, బుద్ధిమంతులకి విద్వాంసులకి ఏ విషయంపైనా అభిలాష ఉండదు. అలా కాకుండా తనే తీసుకుని వెళ్తే కంసుడు దయ చూపించి వదిలేస్తాడా అంటే కంసుడు లాంటి దుష్టుడికి దయ ఎప్పుడు రావాలి? అలా కాకుండా ఒకవేళ దేవకి బాలుడిని ఎలా ఇచ్చింది అని అనుకుంటే దానికి సమాధానం ఏమిటంటే, దేవకి మనసులో ఎలా ఆలోచించిందంటే, బాలుడికి కాలం తీరిపోతే ఎవరు మాత్రం తప్పించగలరు అనుకుని ఈసారి పుట్టే బాలుడు నన్ను రక్షించే ఆ భగవంతుడే అవుతాడేమో అని సమాధానపడి బాలుడిని ఇచ్చింది అని అర్థం చేసుకోవాలి.
ఓ రాజా పరీక్షిత్తు, వసుదేవుడి సత్యవాక్య పరిపాలనకు కంసుడు సంతోషించి అతను తీసుకుని వచ్చిన ఆయన కొడుకును తిరిగి వసుదేవుడికిచ్చి ఇలా అన్నాడు. వసుదేవ, ఈ బాలుడి వలన నాకు ఎటువంటి భయమూ లేదు. వీడిని తీసుకుని ఇంటికి వెళ్ళు. నాకు నీ 8వ కొడుకు వలననే మృత్యువు నిశ్చయం అని ఆకాశవాణి చెప్పింది. వసుదేవుడు ఎంతో సంతోషించి ఆ కొడుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకుని నారదుడు వెంటనే కంసుడి వద్దకు వెళ్ళి, ఓ మహారాజా, రేపల్లెలో నందుడు మొదలైన గోపాలురు మరియు వారి భార్యలు ఉన్నారు. ఇంకా వసుదేవుడు మొదలైన యాదవులందరూ, దేవకి మొదలైన స్త్రీలు అందరూ ఆ రెండు కులాలలోనూ విశేషంగా అందరూ దేవతలే. వారందరూ వారి బంధువులతో వారి మిత్రులతో కలిసి దైత్యులనందరినీ నిర్మూలించాలని పథకం వేశారు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుడు వెళ్ళిపోయాక కంసుడు యాదవులందరూ దేవతలు అనుకున్నాడు. దేవకి గర్భంలో పుట్టే బాలురందరూ తనను చంపేవారే అనుకుని వారిని విష్ణువు అంశలుగా తెలుసుకుని దేవకీ వసుదేవులను కారాగృహంలో బంధించాడు. వారిద్దరికీ కాళ్ళకి బేడీలు వేయించాడు. అంతేకాకుండా వారికి ఏ ఏ పుత్రులు కలిగారో వారు విష్ణువు అంశలే అని భావించి వారిని వధించడం మొదలుపెట్టాడు. తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా పట్టుకుని కారాగృహంలో బంధించి కంసుడు ఆయన రాజ్యాన్ని కూడా పాలించసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో మొదటి అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని రెండవ అధ్యాయం దేవకీ గర్భంలో భగవంతుడు ఆవిర్భవించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.